Hello hi welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో పన్నీర్ ఐటమ్ అన్నమాట, పన్నీరు రోస్ట్ అన్నమాట. యాక్చువల్లీ డైటింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ పన్నీర్ తినమని చెప్తారు, ఎందుకంటే అది చాలా స్లోగా డైజెస్ట్, ఆకలి ఆకలి వేయకుండా ఉంటుంది, మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని బాడీకి వస్తాయి కాబట్టి ఎక్కువ డైటింగ్ చేసే వాళ్ళకి పన్నీర్ తినమంటారు. సో పన్నీర్ ఎలా తినాలి, రకరకాలుగా తినొచ్చు, కానీ ఉత్తి పన్నీరే తినమంటారు కదా, అందుకని పన్నీర్ రోస్ట్ అన్నమాట. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. డైటింగ్ చేసే వాళ్ళే తినాలని లేదు, ఎవరైనా తినొచ్చు. ఈవెన్ టీ టైంలో స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ పన్నీర్ రోస్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనము పన్నీర్ని అయితే తీసేద్దాం. ఫస్ట్ చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాం. మరీ పెద్ద క్యూబ్ లాగా కట్ చేస్తే మనం వేసే మసాలా లోపల వరకు ఇంకకపోవచ్చు, అందుకోసమని. పన్నీర్ పీసెస్ అన్నీ మనం ఈ సైజ్ క్యూబ్స్ కింద కట్ చేసుకున్నాం అనమాట. అన్ని ఇలా కట్ చేసుకొని దీనికి కావాల్సిన మసాలా ఫస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇవన్నీ ఎక్స్ట్రా ఫ్లేవర్సే అనమాట. ఉత్తి ప్లెయిన్ పన్నీర్ తిన్నాము అన్న ఫీలింగ్ లేకుండా ఉండడం కోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, ఇందులో మనం కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, ఇది చాట్ మసాలా అన్నమాట. అంటే మనకి పన్నీర్ ముక్కలన్నీ మనకి చట్పటా ఫ్లేవర్లో రావాలి కాబట్టి ఈ చాట్ మసాలా అన్నమాట. చాలా బాగుంటుంది చాట్ మసాలా వేసుకుంటే. ఇప్పుడు దీన్ని నిమ్మకాయ పిండుకొని కలుపుకుందాం.
ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసేద్దాం ఇట్లా. ఈ పీసెస్ అన్నీ ఇందులో వేసేస్తున్నాను. అంతా ఈ వీటికి కోటింగ్ అవ్వాలన్నమాట. ఇలా అన్నీ అతుక్కొని ఉంటాయి కదా, ఇలా సెపరేట్ చేసుకుంటేనే అన్ని వైపులా ఈ నిమ్మకాయ ఫ్లేవరు, ఉప్పు, కారం అన్నీ ఈ పీసెస్కి పడతాయి. పీసెస్ అన్నీ ఇందులో వేసేసి చక్కగా మనము కలుపుకున్న మసాలా మొత్తం అన్ని పీసెస్కి కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కోటింగ్ కోసం మనము కొంచెం కార్న్ఫ్లోర్ అనమాట, కొద్దిగా వేస్తున్నాను నేను, అవసరాన్ని బట్టి కలుపుకుందాం. దీని మీద కొద్దిగా ఆయిల్ కూడా వేద్దాం. ఇవంతా స్టిక్ అవ్వాలి కదా సరిగా. కొద్దిగా ఆయిల్. మనం ఒకవేళ దీన్ని కనుక ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాలనుకుంటే అప్పుడు మనకి ఈ ఆయిల్ ఇంకా అస్సలు మనం పైనుంచి ఆయిల్ పోయకుండా సరిపోతుంది అనమాట. అలా కాదు మనం స్టవ్ మీద చేయాలనుకున్నా స్టవ్ మీద కూడా డైరెక్ట్గా అంటే నాన్ స్టిక్ దాని మీద చేసామంటే ఇంకా చక్కగా అలా లేస్ వచ్చేస్తాయి. కడాయిలో చేసుకోవచ్చు. ఇంకొద్దిగా వేసుకుందాం, ఎందుకంటే ఇంకొంచెం తడిగా ఉంది కాబట్టి ఇది మొత్తం పడుతుంది. కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలి, ఇంత మెజర్మెంట్ అని ఉండదు. మన మన దగ్గర ఎంత పన్నీర్ ఉంది అలా దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇందులో మనం మంచిగా ఉప్పు, కారం, పసుపు, chaat masala, cornflour, oil, lemon juice, ginger garlic paste అన్నీ కలిపేసి మంచిగా మ్యారినేట్ చేసాము. పెద్ద పెద్ద ముక్కలు చూడ్డానికి షోగుంటాయి, కానీ మనం చేసిన మ్యారినేట్ నిమ్మకాయ పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ వీటికి పట్టాలంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తే లోపల వరకు అది మ్యారినేట్ అయిపోతుంది అనమాట. సో దీన్ని ఇప్పుడు మనము మంచిగా మూత పెట్టి అందరూ అంటే ఇప్పుడు ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే దీని దీనికి బాగా ఇవన్నీ పడతాయి కాబట్టి చక్కగా లిడ్ క్లోజ్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందాం. పెట్టేసుకొని ఒక అరగంట, మినిమం అరగంట తర్వాత కనుక దీన్ని మంచిగా మనం ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో మనం దీనికి కాసేపు రెస్ట్ ఇద్దాం. ఇంకా మనం దీనికి హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసాము. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేద్దాం. స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను. నాన్ స్టిక్ ఏంటంటే అతుక్కోకుండా ఉంటుందని దీనిలో మనం ఇవి వేసేద్దాం అన్నమాట. చాలా కొంచెమే ఆయిల్ వేసాను, మళ్ళీ ఆయిల్ మొత్తము మనకి వేస్ట్ అవ్వకూడదు కదా. కొద్దిగా ఏమో ఇలా చేద్దాము ఇందులో స్టవ్ మీద, కొన్నేమో ఎయిర్ ఫ్రైయర్లో ట్రై చేద్దాం. డిఫరెన్స్ తెలుస్తుంది కదా మనకి ఎందులో ఎలా వచ్చాయి అనేసి. ఒక సైడ్ కాలిపోయాయి కదా, సో ఇలా రెడ్గా అయ్యాయి చూసారా. మనము ఇంకా ఈ టైంలో మనం అన్నీ కొద్ది కొద్దిగా కదిలించుకొని టర్న్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫోర్ సైడ్స్ బ్రౌన్గా అయ్యే వరకు మనము మంచిగా ఫ్రై చేయాలన్నమాట. మొత్తం మనము మ్యారినేట్ చేసిన పీసెస్లో ఇన్ని పీసెస్ వచ్చి నేను బాండీలో ఒకేసారి వేసేసాను, ఇన్ని వచ్చి ఉంచాను అనమాట. ఇది మనము మంచిగా ఎయిర్ ఫ్రైయర్లో ఎక్స్పెరిమెంట్ చేద్దాం, ఎందుకంటే అదేమో ఆయిల్ లేకుండా ఇదేమో ఆయిల్లో కదా. సో రెండింటికి వేరియేషన్ కోసం కొంచెం సగం సగం ఇందులో ఉంచాను, సగం అందులో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇదైతే లైట్గా ఆయిల్ వేసాను కదా కొద్దిగా, మరి మనకి ఎర్రగా వేగాలి అని చెప్పేసి. ఏదై ఎవరైతే ఆయిల్లో వేయాలనుకుంటారో ఇలా చేసుకోండి, ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రైయర్లో చేద్దాం అనుకుంటారో వాళ్ళ కోసం అందులో చేద్దాం. నాకైతే ఆయిల్ లేకుండానే ఇష్టం. ఇది కూడా ఏముందిలే, వేగిన తర్వాత టిష్యూ పేపర్ వేసేసి మనము ప్లేట్లోకి తీసుకున్నామంటే టిష్యూ పేపర్ ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది, ఇంకా కొంచెం టేస్ట్ కూడా ఉంటాయి కదా. మన పన్నీర్ రోస్ట్ ఎంత బాగా రోస్ట్ అయిపోయిందో చూడండి. ఇంకా మనము మంచిగా టిష్యూ వేసుకొని దానిలోకి ఇలా తీసేసుకుందాము. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఇందులో మన టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అసలు టీ టైం స్నాక్లో అయితే సూపర్ ఉంటుంది. ఇందులో సాస్ అవసరం కూడా ఉండదు, ఎందుకంటే మనము ఇందులో అన్ని చక్కగా పులుపు, ఉప్పు, కారం, చాట్ మసాలా అన్నీ వేసాం కదా. ఆహా, ఎలా ఉంది మన పన్నీర్ రోస్ట్. అయితే ఇది మనం ఆయిల్లో చేసింది స్టవ్ మీద, ఇప్పుడు మనం ఎయిర్ ఫ్రైయర్లో చేద్దాం, ఓకేనా? చలో, మన చూసారు కదా పన్నీర్ రోస్ట్ బాగుంది కదా. ఇప్పుడు మనం ఎయిర్ ఫ్రైయర్లో చేద్దాం. ఎయిర్ ఫ్రైయర్లో ఇలా అడ్జ ఇలా పెట్టుకోవాలి మనం, అన్నీ మంచిగా అరేంజ్ చేసుకోవాలి ఇట్లా.
అంటే అస్సలు ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రైయర్లో ఎలా వస్తుంది, అసలు ఎయిర్ ఫ్రైయర్ యూజ్ ఏంటి, ఒక్కొక్క ఐటము మనం బయట ఆయిల్లోనూ చేసేది ఎయిర్ ఫ్రైయర్లో చేసేదానికి డిఫరెన్స్ ఏంటి, ఆయిల్ లేకుండా ఆ టేస్ట్లో ఏమైనా డిఫరెన్స్ ఉందా అనేది కూడా మనం గమనించుకోవాలి. సో నిజంగా ఏదైనా కూడా చక్కగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసేసుకొని మనం ఎప్పుడైతే అప్పుడు తినాలనుకున్నాము లేదా గెస్ట్లు వస్తున్నారంటే చక్కగా ముందే అన్ని వెరైటీస్ ఇలాగే మ్యారినేట్ చేసి, మ్యారినేట్ చేయడం ఎంత ఈజీ అయిపోయింది కదా ఇప్పుడు. చక్కగా ఫ్రిడ్జ్లు ఉంటాయి అందరికీ. నాన్ వెజ్ అయితే ఫ్రీజర్లో పెట్టేస్తాము, వెజ్ అయితే బయట కూడా పెట్టచ్చు, కానీ ఏదైనా ఫ్రీజర్లో పెట్టుకొని టైంకి వాటర్లో వేసేసుకున్నామంటే రెడీ. మంచిగా ఇట్లా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి టైంకి తీసేసి టీతో పాటు ఫుడ్తో పాటు మన లంచ్ డిన్నర్తో పాటు సర్వ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. ఈజీ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వచ్చిన తర్వాత మనకి లైఫ్ స్టైల్ ఈజీ అయిపోయింది. ఇంతకుముందు ఒక వంట చేయాలంటే ఎంత కష్టంగా ఉండేది. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లు, ఎయిర్ ఫ్రైయర్స్, ఓవెన్స్ రావడం వల్ల మనకి సువిధ అన్నమాట. చలో మంచిగా అరేంజ్ చేసేసాము. ఈ మ్యారినేషన్ కూడా ఎందుకు వేస్ట్ చేయడం, ఎక్కడో చోట వీటికి అంటించేద్దాం, ఏది వేస్ట్ చేయకూడదు. డబ్బులు ఊరికే రావు. మన లలిత జ్యువెలర్స్ డైలాగు. లోపల పెట్టేసేద్దాం. ఇన్సర్ట్ చేశాను, స్విచ్ ఆన్ చేసి ఫైవ్ మినిట్స్, ఓకే ఫైవ్ మినిట్స్లో పెడదాం. ఇంకా స్టార్ట్ చేస్తున్నా అంతే. కింద లైట్ చేసి చూపిస్తున్నా, లైట్ ఆన్ అవ్వలేదు ఇంకా. అది అలా సెట్ అయ్యాయి మన పన్నీర్ ముక్కలు. రోస్టింగ్కి రెడీ అన్నమాట. ముందు ప్రీ హీటింగ్ అవుతుంది, అయ్యాక అప్పుడు రోస్ట్ అవుతాయి. రోస్ట్ మొత్తం అయ్యాక చూపిస్తాను. మంచిగా మన పన్నీర్ ముక్కలన్నీ ఎంత బాగా రోస్ట్ అయితే కనిపిస్తున్నాయో, మీకు కనిపిస్తున్నాయో లేవో, నాకైతే క్లియర్గా అదిగో చక్కగా వేగుతున్నట్టుగా రోస్ట్ అవుతున్నాయి. కనిపిస్తుందా? బ్యూటిఫుల్ సైట్ కదా, కాలేదంతా కనిపిస్తుంది. టైం ఎండ్ అయిపోయింది, ఇది ఎండ్ అయిపోయింది అనమాట. అంటే రెడీ అయిపోయింది మన రోస్టింగ్. ఇంకా కావాలంటే ఎక్కువ టైం పెట్టుకోవచ్చు, కానీ ఇదే బెస్ట్. రోస్టింగ్ అయిపోయింది కదా, ఇంకా తీసేద్దాం. వావ్, చలో.
చాలా వేడిగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి దీంట్లో. ఇదన్నమాట difference. Same marination, same timing, same paneer. అయితే ఇది వచ్చి ఎయిర్ ఫ్రైయర్లోవి, ఇవి వచ్చి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి అనమాట. డీప్ ఫ్రై చేసినవి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో, రెండింటిని కంపేర్ చేసి చూద్దాం. ఫస్ట్ ఇవి కాలుతున్నాయి కాబట్టి ఫస్ట్ ఇది తింటా. ఆయిల్లో పెంచినవి బాగోకుండా ఎందుకుంటే ఇక సూపర్ ఈవినింగ్ టైం స్నాక్ ఇది. సూపర్గా ఉంది మన డీప్ ఫ్రైది. ఇంకా మన ఎయిర్ ఫ్రైయర్ పన్నీర్ రోస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఒరిజినల్ టేస్ట్, కాలుతుంది కొంచెం, అందుకని గబగబా తినలేను, జస్ట్ ఇప్పుడే తీసాం కదా. ఇందులోనేమో ఆ ఆయిల్ పీల్చుకుంది కదా, ఆయిల్ టేస్ట్ వస్తుంది. ఇందులోనేమో అస్సలు ఆయిల్ టేస్ట్ లేదు. సూపర్ ఉంది దేనికి దానికే, కానీ మనం ఆయిల్ ఎక్కువ తినకూడదు కాబట్టి ఇది మాత్రం సూపర్ అసలు. సో ఎయిర్ ఫ్రైయర్ని మీరు కూడా ట్రై చేయండి. ఇదేమి ఎయిర్ ఫ్రైయరు ప్రమోషన్ వీడియో అయితే కాదండి, ఇది నేను మీకు మంచి సలహా చెప్దామని. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై బాగుంటుందా, ఎయిర్ ఫ్రై బాగు ఎయిర్ ఫ్రైలో చేసింది బాగుంటుందా అని నా రివ్యూ అనమాట, హానెస్ట్ రివ్యూ ఇది. నిజంగా air fry super super super. Taste కూడా చాలా ఒరిజినల్ పన్నీర్ ఫ్లేవర్ వచ్చింది, ఇందులో ఆయిల్ మిక్స్ ఫ్లేవర్ వచ్చింది అనమాట. కానీ మీకు ఏది నచ్చితే అది చేసుకోండి, ప్రొసీజర్ అయితే సేమ్. పన్నీర్ ఎలాగా మ్యారినేట్ చేస్తాము, చికెన్ అంతే, ఫిష్ అంతే ఆల్మోస్ట్. సో చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.